గాలి వస్తుంది వెనకాల, వెనకాల గాలి వస్తుంది.
అందరికీ నమస్కారం. పలమనేర్ అర్బన్ సిఐ గారు చంద్రశేఖర్ గారు గత 2-3 సంవత్సరాల నుంచి ఆయన చేయని దందా లేదు, ఆయన చేయని మోసం లేదు. అనేక అక్రమాలు ఈ యొక్క పలమనేర్ స్టేషన్లో చేశారు. ఆయన ఎవరైనా న్యాయం అడిగిపోతే వాళ్ళకి లేని హింస పెట్టినారు. కనీసం ఎవరైనా కంప్లైంట్ అడిగిపోతే కనీసం తలెత్తి కూడా మాట్లాడు ఆయన. అందులో భాగంగానే మొన్నటి రోజు సొంతంగా ఇల్లు కట్టుకునేదానికి ఈ యొక్క పెద్దబడిన రైతు వాళ్ళ సొంత పొలం నుంచి వంకలో నుంచి ఇసుక తోలుకుంటా ఉంటే అక్రమంగా ఆ డ్రైవర్లను పట్టి బాగా కొట్టి మధ్యాహ్నం 3 గంటల వరకు వాళ్ళ అన్నం లేకుండా నీళ్లు లేకుండా హింస చేసినారు. ఏమిది అన్యాయము? ప్రభుత్వం మారింది, మీ తీరు మారలేదే. ఇసుక రేట్లు ఇప్పుడు ఈరోజు ఒకప్పుడు 3,500, 5,000, 4,000 తోలుకున్న ఇసుక ఈరోజు 2,000, 2,500, 2,000 లోపలే ఈరోజు తోలే పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా సంతోషంగా తోలుకుంటా ఉన్నారు, ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు. ముఖ్యంగా కార్మికులు అసలు ఎంత హ్యాపీగా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే కావాల్సినంత ఇసుక దొరుకుతూ ఉంది, అన్ని రేట్లన్నీ కూడా సకాలంలో వాళ్ళకి దొరికే విధంగా ఉంది, రేట్లు తక్కువగా ఉంది. ఇలాంటి సమయంలో ఈ యొక్క సిఐకి రావాల్సినటువంటి అక్రమ సంపాదన, ఎందుకంటే ఇప్పుడు ఇసుక తోలుకోవాలంటే ముందు రోజుకింత ఆయనకి కప్పం కట్టాలా, అలాంటిది ఈరోజు అంతా నాకు వెళ్ళిపోయిందనేసి కకృతి పడి బాధపడి ఈ విధంగా ఆయన హింస చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే ప్రజల తరఫున మేము ఆయన పోయి అడిగేదానికి పోతే మా పైన దురుసుగా ప్రవర్తించారు. ఆ బాధతో మేము ఆయనకు వ్యతిరేకంగా మేము ధర్నా చేశాము. ఆ అంశమే మేము ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పాము. ఎస్పీ గారు డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేస్తున్నారు. ఆయన మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఆయన ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా కానీ మేమందరూ ఇదే విధంగా పోయి ముఖ్యమంత్రి గారిని కలుస్తాము, దీనికి సంబంధించిన పై అధికారులు కలుస్తాము. ఆయన పైన ఖచ్చితంగా చర్య తీసుకున్నంత వరకు మా పోరాటం ఆగదు. మరి ముఖ్యంగా మా దళితుల పైన అనేక దాడులు చేశారు చాలామంది. ఆ దాడుల కోసం దాడి జరిగిందని కంప్లైంట్ ఇచ్చాడు, కనీసం కంప్లైంట్ కూడా తీసుకొని పరిస్థితి అయింది. ఈ విధంగా ఎన్నో అక్రమాలు ఉంది అయింది. కాబట్టి పై అధికారులు ఆయన పైన విచారించి చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. జై హింద్.
నమస్కారము. నా పేరు వెంకటాచలం. నేను పలమనేరు నియోజకవర్గం ఎంఎస్పి ఇన్ఛార్జిని. గత 2023 నుంచి మా గ్రామంలో ఒక ఆస్తి గొడవ వల్ల మాకు గొడవలు జరుగుతుంటే 2023లో జనవరిలో ఒక కంప్లైంటు, మార్చిలో ఒక కంప్లైంటు, సెప్టెంబర్లో ఒక కంప్లైంటు, నా పైన దాడులు చేసిన ఫోటోలు వీడియోలు అన్నీ చూపించినా కూడా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు మన ఎస్ఐ చంద్రశేఖర్, సిఐ చంద్రశేఖర్ గారు. తర్వాత రీసెంట్గా గత మాసం 20వ తేదీ శనివారం సాయంత్రం నేను ఇంటికి పోయే లోపు మా భార్య దగ్గరికి వచ్చి బాలాజీ అతను పూర్తిగా బట్టలు ఇప్పేసి ఆమె పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తుంటే నేను పోతే నన్ను ఎడం చెవి పైన బలమైన కర్రతో కొట్టి గాయపరిచి తర్వాత నేను రోడ్డుకు వస్తే రోడ్లో కూడా వచ్చి నానా బాధలు పడి అక్కడ సంపదానైన సిందన అతను ఇచ్చిన వాంగ్మూలము, అతను మాట్లాడిన వీడియోలు ఉన్నాయి అన్నీ సబ్మిట్ చేసినా కూడా కానీ సిఐ గారు ఏమాత్రం పట్టించుకోలేదు. నీ వల్ల అయితే ఏమైనా చేసుకో, నేను ఈ కేసు కట్టను, తర్వాత నువ్వేమైనా నాకేమైనా లంచం రూపంలో ఏమైనా నాకు డబ్బులు ఏమైనా ఇచ్చినావంటే నీ కేసు కడతానని చెప్పినారు. టోటల్గా నేను పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చిత్తూరుకు రెఫర్ చేసినది, చిత్తూరు నుంచి అక్కడ ట్రీట్మెంట్ పొందినది, నా చెవు కర్ణబేరి పగిలిపోయిన టోటల్ రిపోర్ట్స్ సిఐ గారికి సబ్మిట్ చేసినా కూడా కానీ ఇంతవరకు ఏ విధంగా పట్టించుకోలేదు. మొన్న రీసెంట్గా 2 రోజుల ముందు పోతే నువ్వు నా ఆఫీస్కి రావద్దు, నీకు నేను కేసు కట్టను, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అన్నాడు. ఇలాంటి మా పైన దళితుల పైన మా మీద దౌర్జన్యం చేస్తుందంటే సిఐ గారు ఒక మంచి గౌరవ పదవిలో ఉండి కూడా యాక్షన్ తీసుకోలేదంటే అతని గురించి మేము కూడా కొంచెం బాధపడుతున్నాం. నాకు పూర్తిగా ఏమంటే ఇతనే ముందుండి నా పైన ఒక నియోజక ఇన్ఛార్జిగా నేను ఉంటుంటే నా పైన ఈయన దౌర్జన్యాలు చేపిస్తున్నాననేసి నాకు అనుమానం ఉన్నది. ఇదే మన సిఐ గారి వల్లనే నాకు ప్రాణభయం ఉన్నదనేసి గత 20వ తేదీ నుంచి నేను పొలంలో తల దాచుకున్నాను. మా ఊర్లో కూడా నేను ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఇంతవరకు నేను మా ఊరికి పోలేదు. నేను మా భార్య పొలంలోనే ఉన్నాము. ఒక నైట్ ఒక చోట ఉంటే ఇంకో చోట ఉన్నాము. మాకు ప్రాణభయం ఉన్నది, వాళ్ళ వల్ల ఉన్నది. దానికి పూర్తి సహకారం మన సిఐ గారు అందిస్తున్నారు. కాబట్టి దయచేసి అందరికీ నేను చెప్తున్నాను, కంప్లైంట్ డిఎస్పీ గారికి ఇప్పుడు ఇచ్చాము, డిఎస్పీ గారికి విన్నవించుకున్నాము. పూర్తిగా ఎవిడెన్స్ మాదిరిగా 2023 నుంచి మా వాళ్ళ ప్రత్యర్థులు నా పైన దాడులు చేసినవి వీడియోలు ఫోటోలు అన్నీ ఉన్నాయి, అన్నీ పూర్తిగా సబ్మిట్ చేసినాము. దీనిపైన మీరు పెద్దలు మాకు న్యాయం చేయవలసినది. నాకు, నా భార్యకి, నా కుటుంబానికి ప్రాణహాని ఉన్నది. నాకు ప్రాణహాని నుంచి నాకు రక్షణ కల్పించి కోరుతున్నాను.